భారతీయ జీవన విధానమే ప్రపంచానికి ఆదర్శమని ఆర్ఎస్ఎస్ జిల్లా సహకార్యవాహ సాయి మధుకర్ అన్నారు. ఎంతో ఉన్నతమైన భారతీయ జీవన విధానమే నేడు ప్రపంచానికి ఆదర్శమని, దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆర్ఎస్ఎస్ జిల్లా సహకార్యవాహ సాయి మధుకర్ అన్నారు. జగిత్యాల పట్టణం గోవిందుపల్లి బస్తీ విజయదశమి ఉత్సవాన్ని ఆదివారం స్థానిక ఎల్జీ గార్డెన్ లో నిర్వహించారు. కార్యక్రమానికి సిద్ధార్థ విద్యా సంస్థల డైరెక్టర్ అస్మా జిల్లా అధ్యక్షుడు బోయినపల్లి శ్రీధర్రావు ముఖ్య అతిథిగా విచ్చేయగా, ప్రధాన వక్తగా జిల్లా సహకార్యవాహ సాయి మధుకర్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ జన్మతా దేశభక్తుడని తెలిపారు. పాఠశాల స్థాయిలోని తోటి విద్యార్థులను కూడగట్టుకుని ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పనిచేసి పాఠశాల నుండి బహిష్కరించబడ్డాడని తెలిపారు. కలకత్తాలో వైద్య విద్యార్థిగా ఉంటూ అనుశీలన సమితి అనే విప్లవ సంస్థలో చేరి బాంబు తయారీలో కూడా శిక్షణ పొందారని గుర్తు చేశారు. స్వాతంత్ర సాధన కోసం అటవీ సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని అన్నారు. దేశ ప్రజల్లో ఉన్న అనైక్యత కారణంగానే బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారని, దేశ ప్రజల్లో ఐక్యభావం పెంపొందించడం కోసం ఒక సంస్థ అవసరమని ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో విజయదశమి రోజున ఆర్ఎస్ఎస్ ను స్థాపించారని తెలిపారు. కొద్ది మందితో నాగపూర్లో ప్రారంభించిన సంస్థ నేడు ప్రపంచంలోని అతిపెద్ద సంస్థగా అవతరించిందని ఆయన అన్నారు. ప్రతిరోజు శాఖలిచ్చే శిక్షణ కారణంగానే స్వయం సేవకులు వివిధ రంగాల్లో దేశం కోసం, ధర్మం కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథి శ్రీధర్రావు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ గత వంద సంవత్సరాలుగా చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను కొనియాడారు. భారతదేశాన్ని ఉన్నత స్థానంలో నిలిపేందుకు ఆర్ఎస్ఎస్ చేస్తున్న కృషికి సమాజంలోని ప్రతి ఒక్కరు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది స్వయం సేవకులు పాల్గొన్నారు.
శరణాల దర్శన సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని.
ఈరోజు స్వయం సేవక్ సంఘ ముఖ్య అతిథిగా పిలిచిన పిలిచినందుకు గాను ముఖ్యంగా జగిత్యాల జిల్లా.
ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే ఉందో వాస్తవానికి నాకు తెలిసిన ప్రేరణ ఏంటంటే అశోక్ జీ గారు, మిగతా మధుకర్ జీ గారు వాళ్ళందరూ వచ్చి కూడా మా పాఠశాలలో గతంలో పెట్టినప్పుడు వారు చేసిన ప్రేరణే నాకు మార్గదర్శకం కనిపించింది. అది చూస్తూ ఉన్నాను. కర్రసాము కావచ్చు, మార్నింగ్ చేసిన తర్వాత యోగా కావచ్చు, ఆసనాలు కావచ్చు, అవన్నీ నేను పోయి వారికి అకామిడేషన్ ఇస్తూ చూస్తున్నప్పుడు నాకు ప్రేరణ కలిగింది. ఆ ప్రేరణతో వాస్తవానికి రెండు మూడు సార్లు వాళ్ళు కలిసినప్పుడు కూడా చేద్దామనే భావం కూడా నాకు వచ్చింది, కానీ అవకాశం దొరకలేదు. కానీ ఈ రూపున ఇవాళ వాస్తవానికి దొరకడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ రోజున నేను ఇక్కడ రావడం, ఒక ముఖ్య అతిథి రావడం చాలా ఆనందంగా భావిస్తూ, వాస్తవానికి ప్రేరణ ఎలా కలిగిందంటే కొన్ని సందర్భాలలో అబ్దుల్ కలాం గారి, శ్రీ బలరాం ఖడ్గే వారి వారి వీరందరికీ కూడా చదువుతా బుక్స్లలో చదివినప్పుడు కేశవరావు బల బలరాం ఖడ్గే వారు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల పదిహేనులో వారు డాక్టరేట్ పదవి పొందిన తర్వాత పదహారులో తిలక్ గారు అప్పుడు ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇస్లామిక్ బ్రిటిష్ వారు మనని చాలా ఘోరతి ఘోరంగా పాలిస్తున్న సమయంలో కూడా మనకు స్వాతంత్రం రావాలని ఒక ముందడుగు వేసిన సందర్భంలో కూడా తిలక్ గారి యొక్క మనోభావాలకు వాళ్ళకు ఆకర్షితులయ్యారు. అప్పుడు తిలక్ గారు వారిని జైల్లో మనము హిందువులుగా మారాలి, హిందువులకు స్వాతంత్రం రావాలని అన్నప్పుడు వీరు కూడా వారి ప్రేరణ పొంది వారు ముందుకెళ్తున్న సమయంలో కూడా మన యొక్క కాశీరాం కడ్డేవారిని, బలరాం కడ్డేవారిని జైల్లో ఏడాది పాటు జైల్లో పెడితే పంతొమ్మిది వందల ఇరవై రెండులో వాళ్ళు వారిని విడుదల చేయడం జరిగింది. అప్పుడే ఇరవై మూడులో వాళ్ళు సంకల్పం పెట్టుకున్నారు, క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నారు, సంకల్పం పెట్టుకున్నారు. మన దేశ సంస్కృతి కాపాడాలంటే, మనం హిందుత్వ భాగం పెరగాలంటే ఒక మంచి యొక్క ఆధునిక ఒక సంఘ పరివారం అంటే ఒక విద్యార్థి దశ నుండి మొదలుకుంటే పెద్ద మనిషి ఎవరి వరకైనా కానీ ఒక జాతి పిత కాదు, ఒక మహాత్ములకు కాదు, ఒక ప్రతి ఒక్కరిని కూడా వీరశైలిని తయారు చేయాలంటే ఇది ఒక మన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తరపున అవుతుందని ఆ రోజు వారు కలిసి ఇరవై ఐదులో ఈ రాష్ట్రీయ దసరా సెప్టెంబర్ దసరా వస్తే సెప్టెంబర్ మాసం లోపల ఆ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రారంభించడం జరిగింది. వారు ఒక బిందువుగా బిందువును ఏర్పాటు చేసినటువంటిది వారి స్ఫూర్తి ఏదైతుందో ఒక సింధువుగా ఈరోజు మారింది. ఎంతోమంది వాస్తవానికి ఆకర్షితులై ఎన్నో రాష్ట్రాలే కాదు దేశాలలో కూడా మన రాష్ట్రీయ స్వయం సంఘ ఉన్నటువంటి ఐదు వేల మంది పైచిలుకు వంతు కూడా వాళ్ళ అమ్మా నాన్నలను వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టి దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు కూడా త్యాగం చేయకుండా ప్రతి ఒక్క దేశంలో భాగస్వాములై ప్రతి ఒక్క దానికి కూడా మన రాష్ట్రీయ స్వయం సంఘ బాధ్యులందరూ కూడా ఈ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మన యొక్క పిల్లలు మన భా భారత భవి పౌరులు తీర్చిదిద్దాలంటే రాబో కాలంలో కూడా మన పిల్లలందరూ చాలా ఉన్నతంగా తీర్చి భావి పౌరు పౌరులు కావాలంటే ఖచ్చితంగా మనం రాష్ట్రీయ సంస్థ సేవలో కూడా మనం పాలు పంచుకోవాలి. అది ఆ యొక్క దానానికి మనం అందరూ కూడా స్ఫూర్తిదాయకం కావాలి. మనం అందరం ఆ భావజాలంతో ముందుకెళ్తే మన దేశం, ధర్మం అన్నీ కూడా కాపాడుతాయని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఉత్సవాల్లో భాగంగా మన గోవిందపల్లి బస్తీ యొక్క విజయదశమి ఉత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆదరణీయ.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపల భూమికి తిర్య వృత్తంగా పెరిగేటువంటి ఏకైక జీవి మానవుడు. ఈ మానవుడు మాత్రమే తన యొక్క బుద్ధిని ఉపయోగించి మిగిలినటువంటి వాటి అన్నిటి యొక్క పరిరక్షణకు దోహదం చేసేటువంటి జీవి ఏదైనా ఉందంటే అది మానవుడే. అందుకే చాలామంది చెప్తుంటారు, జన్మానాం నరజన్మ దుర్లభం. ఈ జన్మల లోపల మానవ జన్మ దొరకడం అసాధ్యం. అది ఎన్నో పూర్వజన్మ సుకృతాలు ఉంటే కానీ మానవ జన్మ దొరకదు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా భారతదేశం లోపల జన్మించడం ఇంకా దుర్లభం. ఎందుకంటే గాయంతి దేవాం కిలగీత గాని ధన్యస్తు దేవా ఏ భరత వర్షే, దేవతలు సైతం గానం చేస్తారట ఇక్కడ పుట్టినటువంటి మానవుల యొక్క గొప్పతనాన్ని. ప్రపంచం లోపల ఎక్కడా కూడా భగవంతుడి యొక్క జన్మ జరగలేదు. కేవలం ఈ భరత వర్షంలో మాత్రమే భగవంతుడి యొక్క జన్మ, అంటే మానవుడిగా జన్మించి భగవంతుడిగా మారినటువంటి ఉదాహరణలు మన దేశంలోనే కనబడతాయి. ఎందుకంటే ఈ దేశం యొక్క గొప్పతనం, ఈ భూమి యొక్క గొప్పతనం, కృష్ణజార సార జింక ప్రయాణించేటువంటి ప్రాంతం చాలా గొప్పది. అక్కడ మాత్రమే దేవతలు నడయాడతారు అని చెప్పి మనకు వేదం చెప్తోంది. అటువంటి అన్నీ ఉన్నటువంటి దేశం భారతదేశం. ఈ భారతదేశం లోపల మనం మానవ జన్మ లోపల పుట్టడం చాలా చాలా అదృష్టవంతులం. అందులో ఈ సంఘ శతాబ్ది ఉత్సవాల లోపల మనం ఈ యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇంకా అదృష్టవంతులం. ఎందుకంటే సంఘాన్ని ప్రారంభించినటువంటి డాక్టర్ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవార్ ఇటువైపు ఎడం వైపు ఉన్నటువంటి వారు, అదేవిధంగా సంఘాన్ని సర్వవ్యాపి సర్వ స్పర్శ చేసినటువంటి మాధవరావు సదాశివరావు గోల్వల్కర్ గారు, వీరిప్పుడు ఎవరు కూడా ఈ సంఘం యొక్క శతాబ్ది సమయాన్ని చూడట్లేదు. అంతేకాదు ఇంకొక ముగ్గురు సరసంఘ చాలకులు కూడా వారి వారి యొక్క ఈ యొక్క సంఘాన్ని ఎంత వైపు అయితే తీసుకెళ్లాలో అంతవైపు తీసుకెళ్లి వారు కూడా స్వర్గస్థులయ్యారు. కానీ వారందరికీ లేనటువంటి ఒక సువర్ణ అవకాశం, ఒక అదృష్టం మనకి ఈ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అవకాశం వచ్చింది. ఈ యొక్క దసరా విజయదశమి మనం విజయానికి చిహ్నంగా చెప్పుకుంటాం. విజయం సాధించబడుతుందా అనేటువంటి ఉదాహరణలకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘమే ఉదాహరణ. పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి నాడు ప్రారంభమైనటువంటి సంఘం పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవారు ఒక చిన్న విత్తనాన్ని అక్కడ నాగ్పూర్ లోపల మోతేవాడి అనేటువంటి శాఖ లోపల నాటారు.
అది కాస్త ఇవాళ విశ్వవ్యాప్తమై నలభై దేశాల లోపల హిందూ స్వయం సేవక్ సంఘ్ పేరు మీద, అదేవిధంగా ఇంకొక ముప్పై దేశాల లోపల విభిన్నమైనటువంటి కార్యక్రమాల మాధ్యమం లోపల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం యొక్క పని జరుగుతోంది. మన దేశం లోపల ఎనభై రెండున్నర వేల గ్రామాల లోపల సంఘ శాఖ నిత్యం నడుస్తోంది, ప్రభాత సారాత్రి సాయంత్రం సమయం లోపల. ఈ విధంగా ఒక చిన్న విత్తనం ఒక మర్రి వృక్షంలాగా అనేక శాఖోపశాఖలుగా ప్రయాణించిందంటే కారణం విజయదశమి నాడు ప్రారంభించడమే. అందుకే మన యొక్క పెద్దలు చెప్తారు, విజయదశమి నాడు ఏ కార్యమైతే ప్రారంభించబడుతుందో ఆ కార్యానికి తిరుగులేదు, దిగ్విజయంగా జరుగుతూ ఉంటుందని చెప్పి చెప్తుంటాం. అందుకే మన సమాజం లోపల చాలా వరకు కార్యక్రమాలు విజయదశమి నాడు ప్రారంభమవుతూ ఉంటాయి. ఈవెన్ గృహప్రవేశాలు చేస్తున్నప్పుడు కూడా చాలా మంది చెప్తారు, విజయదశమి పర్వదినాన్న మనం ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తుంటారు. అంత విజయ పరంపర కలిగినటువంటి ఈ విజయదశమి మహాభారత సమయం లోపల అర్జునుడు ఉత్తర గోగ్రామ యాత్ర లోపల విజయం సాధించింది కూడా ఈ విజయదశమి. ముందుగా బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు ఆ యొక్క శమీ చెట్టు మీద, జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి అస్త్రాలను తీసుకోవడం కోసం శమీ చెట్టుకు పూజ చేసి ఆ అస్త్రాలను తీసుకొని పూజ చేసి ఆ విధంగా విజయం సాధించినట్టు మనకు చరిత్ర చెబుతోంది. అంతేకాకుండా కృతయుగం లోపల ఒక రాక్షసుడు మహిషాసురుడు దేవతల గురించి తపస్సు చేసి అనేక శక్తులు పొంది పురుషుడి చేతిలో మరణం వద్దు అని కోరుకున్నటువంటి వ్యక్తికి స్త్రీ రూపంలో మరణం కావాలి కాబట్టి ఆ స్త్రీకి అనేక శక్తులు, అనేక దేవీ దేవతల యొక్క శక్తుల్ని ఇచ్చి దుర్గాదేవి అనేటువంటి మాతను సృష్టించి ఆ యొక్క నరకాసురుడి వదకు ఆ దుర్గామాత యొక్క సర్వశక్తుల్ని వినియోగించింది. అందుకే ఇది సంఘటితమైనటువంటి శక్తి. అందుకే రాష్ట్రీయ స్వయంసేవక సంఘం హిందువుల లోపల సంఘటితం చేయడం కోసం, హిందువుల్ని సంఘటనం చేయడం కోసం సంఘాన్ని ప్రారంభించడం జరిగింది.